హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. టైం చూస్తే 11, 11:30 అవుతుందండి. ఈ టైంలో మా పిల్లలకి గోలా తినాలనిపించిందంట. మీలో ఎంతమందికి గోలా అంటే తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రాజ్కోట్ ఫేమస్ గోలా. ఇక్కడ ఈ సమ్మర్ సీజన్లో చాలా ఎక్కువగా తింటారనమాట. సమ్మర్ అండ్ వర్షాకాలంలో ఎక్కువగా దొరుకుతుంది ఇక్కడ. అది కూడా ఓన్లీ నైట్ టైమ్సే దొరుకుతుంది. మీరు ఒకసారి ట్రై చేశారంటే తప్పకుండా ఇష్టపడతారు. ఇదిగో చూడండి, మా పాప వాళ్ళ ఫ్రెండ్తో కొట్లాడిందంట, బుంగమూతి పెట్టుకొని ఇక్కడే ఉండిపోయింది. అగో అక్కడ కనిపిస్తున్న అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్. వీళ్ళిద్దరిని కన్విన్స్ చేయడానికి మా చిన్న పాప వెళ్తుంది. ఆ పాప చేతిలో ఉన్న బ్యాగ్ మా చిన్న పాపకు కావాలంట, వెళ్ళి అడుగుతుంది బ్యాగ్ ఇవ్వమని. చూడండి వీళ్ళ ఫ్రెండ్షిప్. వీళ్ళు అప్పుడప్పుడే చిన్న చిన్న గొడవలు, మరి వెంటనే కలిసిపోతారు. ఆమె లేనిది ఈమె ఉండలేదు, ఈమె లేనిది ఆమె ఉండలేదండి. అలాంటి ఫ్రెండ్షిప్ వీళ్ళు. ఫుల్ వెలిగిపోతుంది రాజ్కోట్. చూసారా ఈ షాప్స్, ఏదో పెద్ద షాపింగ్ మాల్ ఉన్నట్టు ఉందన్నమాట. చాలా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది, ఇగ్నోర్ చేయండి. ఇదిగోండి, ఇదే గోలా అంటారనమాట. ఇక్కడ రాజ్కోట్లో చాలా ఫేమస్. ఈ ఐస్ క్రీమ్ ఇలా తురుము పట్టి ఫుల్ ఐస్ క్రీమ్ లాగా చెక్కిస్తారు. చూసారా ఎలా చేస్తున్నారు? ఇక్కడ ఈ రాజ్కోట్లో చాలా ఫేమస్ ఇది. సమ్మర్లో తర్వాత వర్షాకాలంలో బాగా దొరుకుతుంది అనమాట. ఓన్లీ నైట్ టైమ్స్ దొరుకుతుంది, డే టైమ్స్ మీకు ఎక్కడ వెతికినా దొరకదు. ఇది తినడానికే ఎక్కువ తిరుగుతూ ఉంటారు ఈ రాజ్కోట్లో. 12, 1 వరకు తిరుగుతూనే ఉంటారు అనమాట. మా పెద్ద పాప వెయిటింగ్. దేనికోసం అమ్మ వెయిటింగ్? గోలా కోసం. ఇది కచ్చా ఆమ్ది తీసుకున్నాం మేము ఫ్లేవర్, కచ్చా ఆమ్ ఫ్లేవర్. చూసారా ఫ్లేవర్, అది గ్రీన్ కలర్ అనేది ఫ్లేవర్ యాడ్ చేశారు. ఏ క్యా బై? ఏ మావా, మావా యాడ్ చేశారు.
Fresh cream.
Tasty cream, Fresh cream, okay sorry, fresh cream.
Fresh cream.
Ready అయిపోయింది, తీసుకో మమ్మీ. Thank you భయ్యా. ఇదిగోండి ఫుల్ ఎంజాయ్మెంట్తో తింటుంది చూడండి. బాగుందా మమ్మీ? ఈమె చూడండి, ఈమె కేకలు చూసారా, వాళ్ళ అక్క ఇవ్వట్లేదండి. బాగుందా నాన్న మూన్? ఇది చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ ఒకటి ఉంది కోలాది, వీధిలో ఒక 3-4 ఉంటాయి. ఆగు, అదిగో ఇక్కడ ఒకటి ఉంది. అక్కడ లైట్లు కనిపిస్తున్నాయి కదా దూరంలో, అక్కడే రెండు ఉన్నాయి. స్ట్రీట్ స్ట్రీట్కి ఉంటాయి ఖచ్చితంగా. ఇక్కడ బాగా తింటారండి వీళ్ళు. వీళ్ళిద్దరు కొట్లాడుతున్నారు.
కోలా ఐస్ క్రీమ్ తిని ఫుల్గా ఎంజాయ్ చేసి వచ్చారండి. మా పెద్దమ్మాయి వాకింగ్కి వెళ్ళింది మా ఆయనతోటి. మేము వచ్చేస్తాం మళ్ళీ మీ ముందు వీడియో ఎండ్ చేద్దాం. ఓకేనా అండి? మీరు ఎప్పుడైనా కోలా తిని ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కోలా ఇష్టమైతే ఈ వీడియోకి లైక్ కొట్టండి. Okay, bye, good night.